తులారాశి వారికి ఆగస్టు మూడు, నాలుగు, ఐదు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. హెచ్ అనే అక్షరం ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారండి. నక్క తోక తొక్కినట్లే అనమాట. ఈ వీడియో అనేది మీ కంట పడింది అంటే కనుక నిజంగా మీకు అదృష్టం అనేది రాసి పెట్టి ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల వాటి నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. ఇక మనం తులారాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి. కానీ వీరు ఇంతటి తెలివైన వారా అని చెప్పి వారితో స్నేహం చేస్తేనే అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే బయటకి మాత్రం ఏమీ తెలియనట్లుగా అమాయకంగా, ముఖ్యంగా మగవారి కంటే కూడా ఆడవాళ్ళని మనం ఎక్కువగా పరిశీలించినట్లయితే అమాయకులుగా ఏదో అంటే ఒకరి నుంచి నేర్చుకోవాలి అని చెప్పి అనేటట్లుగా ఈ విధంగా ఉంటారనమాట. మగవారైతే దానికి పూర్తి ఆపోజిట్ అనమాట. వారి యొక్క ఫేస్లోనే, వారి యొక్క మాటల్లోనే తెలివితేటలు అనేవి బయటకి ఎదుటి ఉన్న వ్యక్తికి అలా కనిపించేస్తాయన్నమాట. అంతటి గొప్ప టాలెంటెడ్ పర్సన్స్ మగవారైతే మాత్రం. ఇక ముఖ్యంగా తులారాశి వారు మొదటి నుంచి కూడా ఎన్నో రకాలైన వైభవాలతో పుట్టి పెరిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే తులారాశి వారిని మనం వందలో ఎనభై శాతం మందిని గమనించినట్లయితే కనుక ఎక్కువగా చాలామంది కూడా ఉన్న కుటుంబంలోనే, అంటే లేని కుటుంబంలో కంటే కూడా బాగా డబ్బు, ఆస్తి, పలుకుబడి, ఈ పేరు ప్రఖ్యాతులు, వారికంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉన్న కుటుంబంలోనే పుట్టి పెరిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను వీరికి చదువుకి సంబంధించి కొన్ని మైనస్ పాయింట్లు అయితే ఉండేవన్నమాట. అంటే చదువులో యావరేజ్గా చదివేవాళ్ళు, కానీ ఒక్క కష్టపడి చాలామంది చివరి వరకు పూర్తి చేసిన వారు ఉన్నప్పటికీ కూడాను ఉద్యోగాలు దొరకక ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు తులారాశి వారిలో. అంతేకాకుండా కొంతమంది చదువుని మధ్యలోనే స్కిప్ చేసి వారి యొక్క బిజినెస్లు చూసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది కొత్త వ్యాపారాలు అనేవి చేసుకొని అందులో సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. తులారాశి వారు ఏ పని చేసినా కానీ ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడాను వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూనే ఉంటారనమాట. డబ్బుని సంపాదించడంలో వారికి వారే సాటి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఏదైనా కానీ ఒక్క పని వైపే మగ్గు చూపి వదిలిపెట్టరు తులారాశి వారు. ఒక రెండు మూడు పనులు వాటికి సంబంధించి లింక్లో పెట్టుకొని, అంటే నాలుగు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణిస్తాడమ్మా వీడు అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా నాలుగు రకాలుగా సంపాదించేటువంటి తెలివితేటలు అనేవి వీరి సొంతమే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలా అని చెప్పి నాలుగు పడవలని బ్యాలెన్స్ చేయలేరేమో, బ్యాలెన్స్ తప్పి నీటిలో మునిగిపోతారేమో అనుకుంటే నిజంగా అది పొరపాటేనండి. ఎందుకంటే నాలుగు పడవలని చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ లైఫ్లో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించుకుంటూ చేమల్లాగా డబ్బులు సంపాదించుకుంటూ మంచిగా ఒక పొజిషన్లోకి వెళ్ళి వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవడంలో తులారాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు ఆడవారైనా కానీ మగవారైనా కానీ చాలా చక్కటి అందమైన రంగు, అందమైన రూపు. కొంతమంది తులారాశి వారిలో చామన ఛాయ రంగులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారనమాట. కొంతమంది కంటే కూడా ఎక్కువ మంది ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత చామన ఛాయగా ఉన్నప్పటికీ కూడాను వీరు చాలా అందంగా ఉంటారండి. వీరు కళ్ళు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. విశాలమైన నుదురుతోటి ఉంటారనమాట. చక్కటి పొడవైన శిరోజాలు కలిగి ఉంటారు ఆడవాళ్ళు అయినా మగవాళ్ళైనా కానీ. మగవాళ్ళు కూడా మంచి క్రాఫ్ట్ మెయింటైనింగ్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకంటూ అంటే మనిషి యొక్క బ్యాక్గ్రౌండ్ని చూడటం కంటే కూడా మనిషిని చూసి కూడా ఒక కొత్తగా విలువనివ్వాలి అని చెప్పి అనుకొని వీరికంటూ ఒక స్పెషాలిటీని, అంటే వీరు చూస్తే రెస్పెక్ట్ ఇచ్చేటట్లుగా మంచి బట్టలు కట్టుకోవడం, మంచిగా రెడీ అవ్వడము, అదా మంచిగా ఎప్పటికప్పుడు కూడా డిగ్నిఫైడ్గా ఉండడం అనేది వీరి సొంతం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుందండి. ఎదుటి వారిని ఇట్టే బుట్టలో పడేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత మంచిగా ఉంటారో అంతకంత కోపం, ఆవేశం కూడా తులారాశి వారికి ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క కుటుంబం విషయానికి వస్తే ముఖ్యంగా పెళ్ళైన ఆడవారినైనా కానీ మగవారినైనా కానీ తులారాశి వారిని గమనించినట్లయితే కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తానండి ప్రాముఖ్యతనిస్తారు. ఇటు భార్ అంటే ఇటు మగవారు కూడా భార్య బిడ్డల తర్వాతే ఎవరైనా కానీ ముందు భార్యను చూసుకోవాలి, భార్యకు విలువను తెప్పించాలి, నా భార్య ఎవరి ద్వారా మాట అనిపించుకోకూడదు, నా భార్య కష్టపడకూడదు, నా భార్య మంచి అంటే ఒక మంచి స్థాయిలో ఉండాలి, అంటే మంచి స్థాయి అంటే ఒక మంచి గుర్తింపు తనకు ఉండాలి, తనని ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు, నా బిడ్డ మంచిగా చదువుకోవాలి, ఒక మంచి స్కూల్లో లేదా ఒక మంచి కాలేజీలో నా బిడ్డను వేయాలి, నా బిడ్డకంటూ ఒక స్పెషాలిటీ ఒక గుర్తింపు అనేది ఏర్పడాలి. ఇలా ఎప్పుడూ కూడా మగవారు కూడా భార్య బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచిస్తారనమాట. అదే రకంగా ఆడవారు కూడా ఇటు భర్త గురించి ఇటు బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించి వాళ్ళే ప్రాణంగా భావించి వాళ్ళే సర్వస్వంగా భావించి వాళ్ళ కోసం ఏదైనా త్యాగం చేసేటట్లుగా వారి కోసం ఎంతకైనా కానీ ఎన్ని పనులైనా కానీ వారి కోసమే చేసేటట్లుగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు. ఇటు బిడ్డల్ని కానీ భర్తని కానీ కుటుంబానికి అంతటి ఎక్కువ విలువని ప్రాముఖ్యతను ఇస్తారు అని చెప్పి తులారాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ మధ్య హెచ్ అనే అక్షరం అనేది పరిచయం అయిందనమాట. ఇటు ముఖ్యంగా మగవారికి ఆడవారికి సంబంధించిన విషయాలలో హెచ్ అనే అక్షరం ఉన్న ఆవిడతోటి పరిచయం అనేది ఇంతవరకు ఏర్పడకపోతే ఏర్పడుతుంది. ఒకవేళ గతంలో ఏర్పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ హెచ్ అనే అక్షరం ద్వారా ఈ తులారాశి వారికి కొన్ని రకాలైన నష్టాలు అనేవి జరగబోతున్నాయన్నమాట. అంటే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఈ హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీకి ఎక్కువగా ఆకర్షణీయమైపోవడం, అంటే ఎక్కువగా ఆ స్త్రీ వైపు అట్రాక్ట్ అయిపోవడం, ఆ స్త్రీ చెప్పే మాటలు వినడము, ఆ స్త్రీకి ఎక్కువగా డబ్బుని ఇవ్వడము, ఆ స్త్రీ యొక్క కుటుంబం బాగోగులు చూసుకోవడము, ఇలా ఎక్కువగా వారికి డబ్బుని పెట్టడము, కుటుంబానికి తెలియకుండా వారిని చూసుకోవడము, ఇటువంటివనేవి చేయడం వల్ల కొన్ని రకాలైన నష్టాలనేవి వారికి తెలియకుండానే వారు పడతారనమాట. ఇక అంతేకాకుండా ఈ యొక్క హెచ్ అనే అక్షరం ద్వారా వారికి కొన్ని అంటే కొంతమంది ఈ యొక్క ఇల్లీగల్ రిలేషన్షిప్పే కాకుండా కొంతమందికి ఉద్యోగాలు చేసే దగ్గర కొలీగ్స్ అయినా కానివ్వండి, లేదా ఇంటి దగ్గరలో ఉండే నైబర్స్ అయినా అంటే ఇరుగు పొరుగైనా కానివ్వండి, లేకపోతే ఏదైనా పని చేసే దగ్గర వ్యాపారాలు చేసే దగ్గర పరిచయమైన వ్యక్తులైనా కానివ్వండి, ఇటు ఆడవారైనా కానివ్వండి ఇటు మగవారైనా కానివ్వండి, ఈ హెచ్ అనే అక్షరం ఉన్న ఆవిడతోటి అంటే ఆ అమ్మాయి ఇక్కడ వచ్చేసి లేడీ అనమాట. ఈ ఆవిడతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క స్త్రీ వల్ల మీకు లైఫ్లో చాలా రకాలైన నష్టాలు అనేవి జరగబోతున్నాయి. మీ యొక్క డబ్బుకి సంబంధించి, మీ యొక్క పేరు ప్రఖ్యాతలకు సంబంధించి, అంతేకాకుండా మీ యొక్క బిజినెస్లు దెబ్బతినే అవకాశం ఉంది. మీ చేతిలో డబ్బు మొత్తం కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది. అంటే వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడిచే రకం అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా మీతో మంచిగానే ఉంటూ మంచిగానే మాట్లాడుతూ మీతో మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ మిమ్మల్ని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేసే రకం అన్నమాట. అంతేకాకుండా తడిగుడ్డతో గొంతు కోస్తారు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఇలా తడిగుడ్డతో గొంతు కోసే రకం అన్నమాట. కాబట్టి ఈ యొక్క కొత్తగా పరిచయమైన ఈ యొక్క స్త్రీతోటి పరిచయం అయితే జాగ్రత్తగా ఉండండి. పరిచయం కాకపోతే కనుక అసలు పరిచయం అనేదే చేసుకోకుండా ఉంటే చాలా అంటే చాలా మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీతోటి మీకు నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. మీకు తెలుస్తుంది అందరూ స్త్రీలు హెచ్ అనే అక్షరం ఉన్నవాళ్ళు అందరూ మంచోళ్ళు కాదా అంటే అలా అని నేను ఇక్కడ చెప్పడం లేదు, కొంతమంది మాత్రమే. ఈ యొక్క కొంతమందిలో మనకి పరిచయం అయిన వాళ్ళైతే మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కొన్ని రోజుల్లోనే వీళ్ళు మనతో ఎలా ఉంటున్నారు, మనతో ఎలా మాట్లాడుతున్నారు, వీళ్ళు అవసరానికి మాట్లాడుతున్నారా, అవసరం తీర్చుకోవడానికి మాట్లాడుతున్నారా, మనతో ఏదన్నా పని కోసం మనకు మనల్ని ఉపయోగించుకుంటున్నారా, మన దగ్గర ఏదన్నా లాక్కోవడానికి ఉపయోగ ఉపయోగించుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారా, ఇలా రకరకాల ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. ఒక వ్యక్తి మనకు పరిచయం అయ్యారు అంటే దాన్ని బట్టి మీరు అనాలిసిస్ చేసుకొని ఆ స్త్రీ ఎంతవరకు కరెక్టు ఎంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పి దాన్ని బట్టి మీరు ముందడుగు వేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఆలోచించి చేయండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు మూడు నాలుగు ఐదు తేదీల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అయితే కొంచెం యావరేజ్గానే జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే అంటే అబ్బా సూపర్గా వస్తున్నాయి లాభాలు అనే దానికంటే కూడా పర్లేదు కొంచెం బెటర్గానే అట్లట్లా నడుస్తున్నాయి అని అనుకునేటట్లుగానే జరుగుతాయి అన్నమాట ఈ మూడు రోజులు కూడా. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఎటువంటి దిగులు ఉండదండి. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. ఇక ఓవరాల్గా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి నష్టాలు అనేవి జరగవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారి వారిలో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏదన్నా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా కొంచెం ఆలోచించి పెట్టుబడులు పెట్టుకోండి. పెట్టుబడులు పెట్టే దగ్గర అర్ధ రూపాయికి మీకు రూపాయి కలిసి వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీకు ఇప్పుడు సానుకూలమైన సమయం అనేది నడుస్తూ ఉంది కాబట్టి పెట్టుబడులు పెట్టి కొత్త బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు తలపడవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి యొక్క జీవన శైలి, అంతేకాకుండా వీరి కుటుంబానికి విచ్చుకునే గౌరవం, వీరికి సమాజంలో ఉండే పలుకుబడి, వీరు వ్యాపారం చేసుకుంటే వచ్చే లాభాలు, వీరి యొక్క మనిషి రంగు, రూపు, హైట్ వీటన్నింటిని బట్టి కూడా అబ్బో వీడికేమి దర్జాగా బతుకుతున్నాడు, దర్జాగా ఉంటున్నాడు, వీడికే లోటు లేదు, ఇట్లా నలుగురు కూడా నాలుగు రకాలుగా వీళ్ళ గురించి కొంచెం ఎక్కువగా చెప్పుకోవడం వల్ల వీరికి నరదిష్టి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఆ నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలి. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటూ ఉంటారు కదండి. అలా మీకు ఆ నరదిష్టి తగలకుండా ఉండాలి అంటే కనుక ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు నల్ అంటే ఉప్పు నల్ల ఆవాలతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. ఆడవారైతే కనుక ఎడమ కాలుకి, మగవారైతే కనుక కుడి కాలుకి నల్లదారం కట్టుకోండి. ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు అరికాలులో కాటుకు చుక్క పెట్టుకునే ప్రయత్నం చేయండి. నుదుటున ఏదైనా కానీ అమ్మవారి యొక్క శక్తి కుంకుమ పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో పంచుకోకండి. మీ యొక్క పర్సనల్ విషయాలు తెలుసుకోవడానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారనమాట. మీకు కూడా ఏదైనా కానీ ఎదుటివారికి చెప్పుకోవాలి, వారు మమ్మల్ని మెచ్చుకోవాలి అనే ఆలోచన మీకు చాలా ఎక్కువగా ఉంటుంది తులారాశి వారికి. కాబట్టి ఆ యొక్క ఆలోచన అనేది ఎంతవరకు సరైనది, ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో చెప్పుకోకూడదు అని ఆలోచించుకొని మాట పెదవి దాటి బయటికి రానివ్వండి. ఎందుకంటే దానివల్ల కూడా మీకు చాలా నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవడం వల్ల మీకున్న జాతక దోషాలు కానీ, దిష్టి దోషాలు కానీ, లేదంటే మీ మీద నలుగురు పడి ఏడుస్తున్న ఏడుపులు కానివ్వండి, లేదంటే మీకున్న గ్రహ దోషాలు కానివ్వండి, ఇంటి పరంగా ఉన్న వాస్తు దోషాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు చేసే పనుల్లో చాలా రకాలుగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు ఏదైనా కానీ ఒక శుక్రవారం పూట అమ్మవారికి అంటే అమ్మవారి పేరు మీద అర్చన చేయించండి. ఈ విధంగా అర్చన చేయించడం వల్ల కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఏదైనా ఒక శనివారం రావి చెట్టు ఉంటుంది కదండి దేవాలయాల్లో, మీకు వెంకటేశ్వర స్వామి గుళ్ళోనైనా కానీ శివాలయాల్లో కానీ రావి చెట్టు ఉంటుంది కదా. రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక రాగి చెంబుతోటి నీటిని తీసుకొని వెళ్ళి ఆ నీటిని ఆ రావి చెట్టుకు పోసి మీరు అక్కడ ఒక నేతి దీపాన్ని వెలిగించి తమలపాకు మీద ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిరండి. దీనివల్ల కూడా మీకుండ అంటే మీకుండే అనేక రకాలైన సమస్యలు, బాధలు, ఇబ్బందులు, మీరు చెప్పుకోలేనటువంటి సమస్యలు, మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గి మీకు మంచిగా అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా సకాలంలో జరుగుతాయన్నమాట. ఈ మధ్య కొంచెం మీకు బాడీ పెయిన్స్ అని చెప్పి, కొంచెం తలనొప్పి అని చెప్పి, కొంచెం కళ్ళు తిరగడము, ఐరన్ లోపం ఇటువంటి సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. దీనంతటికీ కూడా కారణం మీరు ఎక్కువ బరువుని మోస్తున్నారు. అంటే దాని అర్థం మనసు పరంగా ఎక్కువగా ఒత్తిడికి గురవుతున్నారనమాట. కాస్త ఆ ఒత్తిడిని తగ్గించుకోండి, టైంకి తినండి, ఇంటి భోజనాన్ని చేయండి. మీకు బయట భోజనం అనేది చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎక్కువగా ఇంటి భోజనం చేయండి. మగవారు కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చక్కగా చూసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. టైంకి తిని టైంకి పడుకోండి. మీరు లేట్ నైట్స్ కూడా ఎక్కువగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మీరు పడుకునేసరికి ఒక్కొక్కసారి తెల్లవారుజామున రెండు మూడు అయ్యే టైం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు టైంకి తిని టైంకి పడుకోవాలి అనే మాటనైతే తప్పకుండా గుర్తుంచుకోండి. ఓవరాల్గా మీ హెల్త్ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని మంచిగా చూసుకోవడం అనేది మీ బాధ్యతే అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో మీకు కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు అయితే తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా దేవాలయాలను దర్శనం చేసుకుంటారు. దీనివల్ల కూడా కొంచెం మీకు మానసిక ఆనందం, మానసిక ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. మీరు ఏదైనా కానీ ఒక సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకుండే ఆ యొక్క కష్టాలు, ఇబ్బందులు చాలా వరకు తగ్గుముఖం పడతాయన్నమాట. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.